హలో అండి అందరికీ, welcome to my channel. So చాలా రోజులైంది నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేయక. సో ఈ మధ్యకాలంలో అయితే నాకు అస్సలు టైం ఉండడం లేదు. అందుకనేసి ఈరోజు నేను ఒక టెంపుల్ విజిట్ కూడా వెళ్ళాను. అది మీకు చూపిద్దామనేసి నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను. సో ఆల్రెడీ ఈ టెంపుల్ నేను ఫస్ట్ టైం అయితే వెళ్ళాను ఇంతకుముందు ఫైవ్ మంత్స్ బ్యాక్. కానీ అది అప్పుడు అప్లోడ్ చేశాను. నేను మళ్ళీ సెకండ్ టైం ఇది విజిట్ చేస్తున్నాను. సో ఇది కూడా మళ్ళీ అప్లోడ్ చేద్దాము, ఎందుకంటే అప్పుడు వేరే విధంగా అయితే కనుక ఇది ఉండింది, ఇప్పుడు మళ్ళీ ఇంకొక విధంగా అయితే ఇంకా దీన్ని మోడిఫై చేశారు టెంపుల్ని. సో ఆ విశేషాలు మీకు చూపిద్దాం అనేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. సో లోపలికైతే ఎంటర్ అయిపోదాం. ఆల్రెడీ ardhanaareswara swamy temple అంటే కనుక ఈ హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. హైదరాబాదే కాదు, తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా నాకు తెలిసి యూట్యూబ్ వల్ల అయితే కనుక ప్రతి ఒక్కరికి పరిచయమే అయి ఉంటుంది. సో ఇక్కడ నేనైతే కనుక లోపలికి వచ్చాను. kondapurలో ఉంటుంది, hitech city Kondapur Ardhanaareswara Swamy temple. Already నేను డిస్క్రిప్షన్లో కూడా మ్యాప్ అనేది మీకు ప్రొవైడ్ చేశాను, వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళండి. ఇంకా ఇక్కడ చూడండి, ఎప్పుడు చూసినా నేను నైట్ టైమే వెళ్ళాల్సి ఉంటుంది. సో అప్పుడు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా నేను మార్నింగ్ టైంలో వెళ్ళడానికి కుదరడం లేదు. సో నైట్ టైం వెళ్ళాను. ఇప్పుడు కూడా నైట్ టైం ఎగ్జాక్ట్లీ నేనైతే కనుక వెళ్తున్నాను. నాకైతే కనుక అక్కడ హారతులు అనేవి ఇస్తున్నారు అర్ధనారీశ్వర స్వామికి, అలాగే రేణుకా ఎల్లమ్మ తల్లికి. సో లోపలికి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ అయితే కనుక మనకు రేణుకా ఎల్లమ్మ తల్లి ఉంటుంది. సో హేమలాంబ రేణుకా ఎల్లమ్మ తల్లి అని అంటారు అక్కడ. సో అది అయిపోయిన తర్వాత అర్ధనారీశ్వర స్వామి అయితే మనకు దర్శనం ఇస్తారు. ఆల్రెడీ ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. ఒకటి హేమలాంబ రేణుకా ఎల్లమ్మకు, అలాగే అర్ధనారీశ్వర స్వామికి. సో ఇక్కడైతే కనుక ఇంకొక పక్కన అయితే కనుక ఈ శివుడు పార్వతి కలిసిన విగ్రహం అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకు. అది కొత్తగా పెట్టారు నాకు తెలిసి, చాలా బాగుంది అది. సో అవన్నీ మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే కనుక మీకు చూపిస్తాను. సో స్వయాన ఆ శక్తిమూర్తి అంటే పార్వతీదేవినే కల్లో కనిపించి మరి టెంపుల్ కట్టిమని చెప్పారంట. అందుకనేసి ఈ గుడి ధర్మకర్త ఈ టెంపుల్ని కట్టించారు. చాలా బాగా అనిపించింది ఇక్కడైతే కనుక. సో వాళ్ళైతే కనుక చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ మాకు ఆ శక్తిమూర్తి కనిపించి మరి కోరిక అనేది అడగడం అనేసి మాకు అదృష్టం అని కూడా వాళ్ళు భావిస్తున్నారు. అలాగే గుడి గురించి కూడా ఒక ట్వంటీ మినిట్స్ ధర్మకర్త ఎవ్రీడే అనేది ఒక స్పీచ్ అనేది ఇస్తాడనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి ఛార్జెస్ ఉండవు. ఎంట్రన్స్ కానీ, లేదంటే టికెట్స్ కానీ, లేదంటే స్పెషల్ దర్శనము, లేదంటే ఏమన్నా పూజలకు కానీ ఈవెన్ వన్ రూపీ కూడా ఛార్జ్ చేయరు వాళ్ళు. సో అదైతే కనుక చాలా గొప్ప విషయమే అని అనుకోవచ్చు మనం అందరము. అది కాక ఇప్పుడు ఈ టెంకాయలు కొట్టడం ఇవన్నీ కూడా మీరు టెంకాయలు కొట్టినా కూడా ఇక్కడ మేమైతే కనుక పక్కనే ఇస్తాం కదా, ఆ టెంకాయలకు ఒక టూ థౌజండ్ అలా అవుతుంది అనుకోండి. అది ఎవరికన్నా చదివే పిల్లలకు కానీ, లేదంటే డబ్బులు లేని వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళ జీవితాంతం మిమ్మల్ని అనుకుంటారు కదా అని కూడా ఈయన స్పీచ్ అనేది ఇస్తున్నాడు ఇక్కడ. సో అదైతే కనుక కొంచెం గర్వించదగ్గ విషయమే అని చెప్పుకోవచ్చు మనము. ఇంకొక విషయం ఏం చెప్తున్నారంటే ఇప్పుడు శక్తిమూర్తి అంటే ఇప్పుడు లేడీస్కి పీరియడ్స్ వస్తాయి, ఆ టైంలో కూడా ఇక్కడికి రావచ్చు, ప్రశాంతంగా కూడా ఉండొచ్చు అనేసి కూడా ఇక్కడ చెప్తున్నారు. అలాంటిది మూఢనమ్మకాలని మీరు వదిలేయండి. సో ఇప్పుడు పీరియడ్స్ వల్లనే మనము ఈ జనని అనేది సృష్టించింది కదా, సో దానివల్ల మనము అలా దూరం పెట్టకూడదు ఆడవాళ్ళని, ఎవరైనా సరే ఏ టైంలో అయినా సరే ఇక్కడికి రావచ్చని కూడా ఆయన చెప్తున్నారు. అదైతే నాకు చాలా వండర్ అనిపించింది. మామూలుగా మనము ఎప్పుడైనా పీరియడ్స్ వచ్చినప్పుడు గుడికి వెళ్ళకూడదు అనుకుంటాం కదా, కానీ ఇక్కడ అలాంటివి ఏమీ లేవు. సో ఇంకొక విషయం ఏం చెప్పారంటే ఈ ధర్మకర్త, ఇప్పుడు గుడికి వచ్చేది మనము దేవుడికి నువ్వు ఇది నేను ఇది అని చెప్పుకోవడానికి ఒక బిజినెస్ లాగా అందరు అనుకొని ఇక్కడికి వస్తారు టెంపుల్స్కి మామూలుగా. అలా కాకుండా మీరు భక్తితో వచ్చి ఆ దేవుడికి ఒక దండం పెట్టుకున్నా కూడా ఆ దేవుడు ఏం చెయ్యాలో మీకు చేస్తాడు అని అంటున్నారు. అదిగాక ఇక్కడ సిక్స్ మంత్స్ బేబీ అంటే ఆడపిల్లలు ఎవరైనా సరే సిక్స్ మంత్స్ లోపు ఉన్న పిల్లలకు ఇక్కడ ప్రత్యేకంగా తీసుకొని వస్తే కనుక దేవుడి దగ్గర ఉంచి మరీ పూజ అనేది చేపిస్తారని కూడా ఇక్కడ చెప్పారు. ఓన్లీ ఆడపిల్లలకు మాత్రమే, మగ పిల్లలకు కాదు. Note this point. అలాగే ఇక్కడైతే కనుక శక్తి అనేది కనుక చాలా బాగుంది చూడడానికి అయితే కనుక, అదేదో పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తున్నాయి నాకు కూడా ఈ శక్తిమూర్తిని చూస్తుంటే. అలాగే ఇక్కడ గోవుల దగ్గరికి అయితే నేను వెళ్తున్నాను. నాకైతే కొద్దిగా భయమే అనిపించింది ఆ గోవుల దగ్గరికి వెళ్తుంటే. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. కంపల్సరీ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి నన్ను. Bye bye.